వేదవేద్యుడైన పరమపురుషుడు అవతరిస్తే ఆయన్ని తెలపటానికి వేదం కావలసి వచ్చింది. వేద ప్రాచేతసాత్ ప్రచేతస గణం భృగువంశ సంభూతుడు భార్గవస గోత్రం ప్రచేతసుల్లో ఒకడు వాల్మీకి మహర్షి, ఆయన వల్ల వచ్చింది. అసలు వాల్మీకిని గురించి ఏమిటి విషయం? వాల్మీకి కిరాతకుడని, ఏదో పద్మాకరుడని, రత్నాకరుడని రకరకాల కథలు ఉన్నాయి, అన్నీ కల్పన. అగ్నిశర్మ అని ఒక బ్రాహ్మణుడు, భృగువంశ సంభూతుడు, ప్రచేతస గణంలో ఉన్న భృగువంశముందు పుట్టాడు ఆయన. సుమతి అని తండ్రి, ఆయన ఒక్కడే కుమారుడు, అతని పేరు అగ్నిశర్మ. ఉపనయనం చేశాడు, వేదాలు చెప్పాడు, కానీ ఆయనకు వంట పట్టలే. అలా కొన్నాళ్ళు ఉండగా ఓ క్షామం వచ్చింది. ఆ క్షామంతో ఈ కరువులో ఎట్లా బతకటమా అని వీళ్ళందరూ పడి అరణ్యాలకు వెళ్ళారు. కాయో కసరో ఏదో ఏరుకో తినవచ్చని. అక్కడ ప్రారబ్ధవశాత్తు ఒక దొంగల ముఠాలో ఈయనకు పరిచయం అయింది. ఇది బాగుందనుకున్నారు. ఆయన వాళ్ళతో పాటు ఈయన కూడా బయలుదేరాడు. దారి దోపిళ్ళు, ధనాపహరణాలు, సత్పురుషుల్ని బాధించడాలు అన్ని వగైరాలు వచ్చినాయి. వస్తే ఆయన అదృష్టవశం చేత, అలా చూడండి, సంకటం ఏ ప్రారంభంతో వస్తుందో అదృష్టం కూడా అలాగే వస్తుంది. ఒక వేవు, ఒక కెరట. సప్త ఋషులు బయలుదేరి వెళుతున్నారట. ఈయన కనపడ్డాడు. వాళ్ళని కూడా కొట్టేద్దాం అనుకున్నాడు. ఆ దండమో కమండలమో కృష్ణార్జునం ఏది దొరికితే అదే. అబ్బాయి ఆగమన్నారు. ఎందుకురా ఇంత తప్పు పని చేస్తున్నావన్నారు. తప్పు పని ఏమిటి? తప్పు లేదు ఒప్పు లేదు, నా పెళ్ళాం పిల్లలు తండ్రి తల్లి పోషించుకోవద్దా అన్నాడు. ఒకవేళ నువ్వు చేసే దాంట్లో తప్పు ఉంటే మరి ఈ డబ్బు తీసుకెళ్ళి వాళ్ళని పోషిస్తున్నావు కదా, వాళ్ళు కూడా ఏదన్నా వాటా తీసుకుంటారా ఇందులో అని అడిగాడు. ఎవరు? అత్రి మహర్షి వారు అడిగాడు. త్రివిధ తాపత్రయ రహిత సయేవ అత్రి, శ్రీదత్తాత్రేయ గురుమూర్తి, దుర్వాస చంద్రులకు జనక స్థానంలో ఉన్న బ్రహ్మమానసిక పుత్రుడు అత్రి మహర్షి వారు అడిగారు. హలో, ఎందుకు తీసుకోరన్నాడు. మరి కనుక్కున్నావా ఎప్పుడన్నాను. ఇంతవరకు ఆ సబ్జెక్ట్ రాలేదన్నారు. అయితే ఒక్కసారి అడిగిరా తెలుసుకుందామన్నారు. మరి అడిగి వస్తే మీరు వెళ్ళిపోతేనా? అట్లా వెళ్ళను ఆయన, తప్పకుండా ఉంటాం, నువ్వు నమ్ము, వెళ్ళమన్నారు. వెళ్ళారు. తండ్రిని అడిగాడు, నాకేం పని అన్నాడు. తల్లిని అడిగాడు, నిన్ను దొంగతనం చేస్తే అమ్మన్నావా అన్నాడు. పెళ్ళాం అడిగాడు, కట్టుకున్నావు కనుక రక్షించాలా, నాకు దీనికి దీంట్లో ఈ ఖాతాలో సంబంధం లేదండి. అదే తమాషా. ధర్మే చార్థే చ కామే చ నాతిచరితవ్యా ఇతి నాతిచరామి.
అన్నా కానీ మోక్షేచ లేదు. మోక్షేచ నీవు వదిలించుకుంటే వదులుతుంది, లేకపోతే ఉంటుంది. పెళ్ళాం మోక్షం పొందొచ్చు, భర్త మోక్షం పొందొచ్చు, ఇద్దరూ పొందొచ్చు, ఇద్దరూ పడి ఉండొచ్చు. నాకేం సంబంధం ఉన్నది? ఆయన కొడుకుని అడిగాడు, కొడుకు కూడా ఉన్నాడండి. మళ్ళీ వాడు అడ్రస్ లేదు, మళ్ళీ తమాషా. వాడు నాకేం పని అన్నాడు. వచ్చాడయ్యా, మీరు చెప్పింది నిజమే, ఎవ్వడూ పుచ్చుకునేవాళ్ళు లేట, మరి ఇదంతా నీ నెత్తిన పడుతుంది కదరా, నిజమే, ఇప్పుడు గుర్తొచ్చింది, నాకేదైనా అనుగ్రహించి ఈ పాపం పోయి నీ కృతార్థుణ్ణయ్యేటట్టు ఉపదేశించమన్నాడు. అప్పుడు ఉపదేశించాడు చెవులో ఒక మంత్రం. కూర్చో, మళ్ళీ వస్తాం, వచ్చేదాకా నువ్వు కూర్చోమన్నా. ఏం ఉపదేశించారని మనవాడు పెట్టకథ చెబుతారు. రామ అంటే నోరు తిరగదని మా రా అని ఉపదేశించాట. రిపీట్ కాగా కాగా మరా రామ అవుతుందని నా సందేహం. నాకు మొదటి నుంచి ఇదే దిక్కుమాల సందేహాలు. మా రా మా తిరగని వాడికి మా రా ఎట్లా తిరుగుతుంది? ఎవరు తిప్పాడు? యుక్తి కుదరద్దండి. కట్టుకథలకు పెట్టకథలకు ఫౌండేషన్ ఉండదు. కాబట్టి రెండూ కావు. ఏం ఉపదేశించాడు? ఆయనకు చివరికి ఎవరు సాక్షాత్కరిస్తారో ఆ మంత్రమై ఉండాలి. అదేమిటి? పంచాక్షరీ మంత్రం. పంచాక్షరీ మంత్ర ఉపదేశంతో శివానుగ్రహం పొందిన వాల్మీకిని కేవలం వైష్ణవుడని చిత్రిస్తున్నారు. ఎంత అన్యాయం! విష్ణు శివ భేదం లేదు. మహేశ్వరేవా జగతామధీశ్వరే జనార్దనేవా జగదంతరాత్మనీన వస్తుభేద ప్రతిపత్తి. కానీ వాస్తవం మనం గుర్తించాలి. ఉపదేశించాడు. ఆయన జపం చేసుకుంటూ కూర్చున్నాడు. పుట్టలు పెరిగిపోయినాయి. 12 సంవత్సరాలకు వచ్చారు మళ్ళీ ఆ సప్తఋషులు ఇటు. అత్రి మహర్షి వారు చూశారా వాడు పొట్టయిపోయినాడు పాపం, ఉదకంతో ప్రోక్షించి లేపారు. కాళ్ళ మీద పడ్డాడు. స్వామి కటాక్షించారు, నేను కృతార్థుణ్ణైనాను నీ అనుగ్రహం చేత. అప్పుడు అత్రి మహర్షి వారు చెప్పారు, నువ్వు గంగా తీరంలో ఫలాని చోటికి వెళ్ళి ఈ తపస్సు చక్కగా చేయి, నీకప్పుడు కృతార్థుడు అవుతావని చెప్పారు. గంగా తీరంలోకి వెళ్ళి వాల్మీకీశ్వర లింగమని ప్రతిష్ఠ చేశాడు ఆయన, శివప్రతిష్ఠ. అక్కడ వెళ్ళి తపస్సు చేస్తే శంకరుడు సాక్షాత్కరించాడు, భవానీపతి. వాల్మీకి, నువ్వు వెనకటి పేరు కాదు, వాల్మీకంలో నుంచి వచ్చావు, నీవు వాల్మీకివైనావు.
నీవు శ్రీరామ కథను చక్కగా రాయి, గాయత్రి మంత్రవర్ణంతో కూడినటువంటి అక్షరాల నియమంతో అన్ని వేల శ్లోకాలు శ్రీరామ కథ రాసి శాశ్వతంగా ఆది కవివై ఆది కావ్యమై నీ గ్రంథం వెలుగుతుంది అని శంకరుడు అనుగ్రహించారు. శంకరాజ్ఞతో ఈ రామాయణం రాశాను అన్నారు స్కాంద పురాణంలో. ప్రత్యేకం కావలసినంత ఎవిడెన్స్ ఉంది మనకక్కడ.